Welcome to B C C news. నేటి ముఖ్యాంశాలు. చిత్తూరు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ప్రజల నుండి అందిన అర్జీలను క్షుణ్ణంగా పరిశీలించి వేగంగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ స్థానిక కలెక్టరేట్లోని సమావేశ మందిరంలోని నిర్వహించిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వివిధ సమస్యలపై ప్రజలు అందజేసిన అర్జీలను కలెక్టర్ సుమిత్ కుమార్ స్వీకరించారు. జిల్లా కలెక్టర్ వారితో పాటు జిల్లా joint collector G Vidyadhari, trainee collector Narendra పాటిల్తో పాటు ప్రజల నుండి వచ్చిన అర్జీలను కార్యక్రమంలో D R O Mohan Kumar, R D O Srinivasulu, deputy collector Anupama, deputy collector Vijayalakshmi, వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పీజీఆర్ఎస్కు వచ్చిన సమస్యలు అర్జీలను పెండింగ్ లేకుండా వేగవంతంగా పరిష్కారం చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ప్రతి వారం నిర్వహించే సోమవారం పీజీఆర్ఎస్కు కార్యక్రమం నందు జిల్లాలో హెచ్ఓడిఎంలు అందరూ ఉదయం తొమ్మిదిన్నర గంటలకు రావాలని ఆదేశించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల సమస్యలను జిల్లా కలెక్టర్, జిల్లా joint collector, trainee collector, D R O, R D O, deputy కలెక్టర్లు అనుపమ, విజయలక్ష్మిలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అందరినీ పిలిపిస్తాను, మీ అన్నయ్యని కూడా పిలిపిస్తాను. అక్కర్లేదు, మీ కేసు నాకు ఐడియా ఉంది. అయిపోయిన తర్వాత మధ్యాహ్నం రా, మాట్లాడుతూ అక్కడ ఛాంబర్కి రా. ఆ? పాలికలు కాగితం తర్వాత ఒక్కసారి క్యాష్ చేసిన తర్వాత మీకు ఇవ్వాల్సిన పనిలే, మేము ఇవ్వాల్సిన పనిలే.